Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్లాంట్స్ అన్నీ వచ్చి మా అమ్మ టీ షాప్ వెనుక వేసుకుందనమాట. తను డైలీ కృష్ణుడికి పూజ చేసుకుంటుందని చెప్పాను కదా, అందుకని ఈ పారిజాతం చెట్టు వేసుకుంది. అది చూసారా ఇప్పుడు ఎన్ని పూలు పూస్తుందో. అలాగే బంతి చెట్లు అవన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఈ వీడియోలో నేను ఒక చిన్న విషయం మాట్లాడదాం అనుకుంటున్నా. కందకి లేని దురద కత్తిపీటకి ఎందుకండి? నేను ఈ వర్డ్ ఎందుకు యూజ్ చేశానంటే, నేను పెళ్ళయ్యి వెళ్ళిన కొత్తలో నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా. చాలామంది నన్ను చూడటానికి ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట. అదేం వింతో నాకైతే తెలీదు. అంటే కొత్త కోడల్ని చూడటానికి ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. వచ్చిన వాళ్ళు ఊరికనే వెళ్ళిపోరు కదా, ఏదో ఒక మాట వదిలేసి వెళ్ళిపోతారనమాట. అలా నా మొహం ముందే చాలామంది అనేవాళ్ళు అనమాట, ఏం తీసుకొచ్చింది, కట్నం తీసుకురాలే, ఒక వస్తువు కూడా తీసుకురాలే, అది ఇది అని చెప్పి. మీకు తెలుసా నేను ఏం వస్తువులు తీసుకురాలేదని చెప్పి. మా అమ్మ ఇవ్వాల్సిన లాంఛనాల కన్నా ఎక్కువే ఇచ్చింది, ఇవ్వాల్సిన డబ్బుల కన్నా ఎక్కువే ఇచ్చింది. నేను ప్రేమించే పెళ్లి చేసుకోవచ్చు, బట్ అప్పుడు నేను తీసుకురాకపోవచ్చు. నేను ఆపద అన్న ప్రతిసారి మా వెనుక మా అమ్మ ఉంది. నా మొగుడే చెప్పుకుంటాడండి గర్వంగా, మీకు అంత అవసరమా? మా అక్క నాకు మా అమ్మని మా అక్క అని పిలుస్తాడనమాట, అత్త అని పిలవడు. మా ఆయనే చెప్పుకుంటాడు, నాకు మా అక్క పెట్టాల్సిన దానికన్నా ఇంకా ఎక్కువే పెట్టుకుంది, ఆపద అన్న రోజున చెయ్యి అందుకుంది అని చెప్పి. మీకు అంత అవసరమా? మా ఆయనకే లేదు, మీకెందుకండి? ఇలా వచ్చి అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళలో సగ్గంలో గొడవలు రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి పక్కనున్న ఈ తుప్పాస్గాళ్ళే అనమాట. నేనైతే కన్ఫామ్గా చెప్తా, వస్తారు. మీ అమ్మ ఏం పెట్టింది, ఎంత పెట్టింది, మీ తల్లిదండ్రులు ఏం పెట్టారు, ఎంత పెట్టారు? మా అమ్మకి స్తోమతున్నంత వరకు పెట్టింది, మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. మా అమ్మ పెట్టినా నేనేం తీసుకొచ్చి మీకు ఇవ్వను కదా. పోనీ మీరేమన్నా మేము బాగోలేని రోజులు వచ్చి మాకేమన్నా సహాయం చేస్తారా అంటే చేయరు. సూటిపోటి మాటలు తప్ప ఏముండవు. ఇలాంటి వాళ్ళ మాటలు వింటే ఖచ్చితంగా సంసారాలు నాశనం అవుతాయి. అందుకనే ఎవరైనా సరే ఎంతవరకు వినాలో అంతవరకు విని వదిలేయండి. మీకు అసలు ఇష్టం లేదనుకుంటే మీరు మా ఇంటికే రావద్దని మొహం మీదే చెప్పేయండి. నాకులాగా మొహమాటానికి పోతే మాత్రం తర్వాత వాళ్ళు అన్న మాటలు పట్టుకొని బాధపడాల్సి వస్తుంది. బట్ మా ఆయన అయితే పట్టించుకోలేదు కాబట్టి నేను సేఫ్గా ఉన్నా. Thank you so much for watching.